Hi friends, junior NTR Koratala Siva వీరిద్దరు కాంబినేషన్లో వస్తున్న రెండవ చిత్రం Devara. ఈ చిత్రం అక్టోబర్ 10వ తేదీన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. మంచి హైప్ అయితే ఉందన్నమాట. అయితే ఈ మూవీకి సంబంధించిన ఫస్ట్ సింగిల్ ఫియర్ సాంగ్ను ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా ఎన్టీఆర్ బర్త్డేకి ఒక్కరోజు ముందుగా రిలీజ్ చేశారు. ఫస్ట్లో ఈ సాంగ్కి అంతగా రెస్పాన్స్ రాలేదని చెప్పాలి. ఫస్ట్ సింగిల్స్కి మొదట్లో రొటీన్గానే అనిపించినా ఇది నెమ్మదిగా ఎక్కటం స్టార్ట్ అయింది. ఓ స్లో పాయిజన్ లాగా ఈ సాంగ్ ఆడియన్స్ని అయితే చాలా బ్రహ్మాండంగా ఆకట్టుకుంటుంది. మ్యూజిక్ లవర్స్ కొన్ని పర్టికులర్ లైన్స్ని, బీట్స్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక తెలుగుతో పాటు హిందీలో కూడా ఈ సాంగ్కి క్రేజీ రెస్పాన్స్ అయితే వస్తుంది. 2 లక్షల పైగా లైక్స్ హిందీ వెర్షన్కి రాగా తమిళ వెర్షన్కి 1,00,000 లైక్స్ క్రాస్ చేయడం విశేషం అని చెప్పాలి. ఈ మధ్యకాలంలో మన తెలుగు సినిమాలకు తమిళ్ వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వటమే మానేశారనమాట. అలాంటిది Devaraకి ఈ రేంజ్ రెస్పాన్స్ రావటంలో ఎన్టీఆర్తో పాటు అనిరుద్ధ్ ఫ్యాక్టర్స్ కూడా బాగా వర్క్ అయిందని చెప్పాలి. మొత్తానికి ఈ సాంగ్ ఓ స్లో పాయిజన్ లాగా ఆడియన్స్కి చాలా బ్రహ్మాండంగా ఆకట్టుకుంటుంది. ఇక రెండవ సాంగ్ కూడా అతి త్వరలో రిలీజ్ చేయబోతున్నారన్న న్యూస్ కూడా వినిపిస్తుంది. మరి చూడాలి koratala siva Devara మూవీకి ఎలాంటి హిట్ అందిస్తారనేది.